నాయకుడు సీతారాం ఏచూరి గారికి, బలహీన వర్గాల నాయకుడు సీతారాం ఏచూరి గారికి, సీతారాం ఏచూరి గారికి.
చదువుకున్నారు. 1974లో సిపిఎం పార్టీ సభ్యత్వం తీసుకోవడం జరిగింది. 74 నుంచి 79 అఖిల భారత మహాసభలు, మూడవ మహాసభలు బీహార్లో జరిగినాయి, పాట్నాలో జరిగినాయి. ఆ పాట్నా మహాసభల్లో సీతారాం ఏచూరి గారు ఎస్ఎఫ్ఐ అఖిల భారత కార్యదర్శిగా ఎలక్ట్ అయినారు. ఆ సందర్భంలో ఆ ఎన్నిక తర్వాత అంచెలంచెలుగా పాలిట్ బ్యూరో సభ్యత్వం వరకు ఎదిగి అఖిల భారత కార్యదర్శిగా ఎదిగినారు. రాజ్యసభ సభ్యుడిగా కూడా ఆ కాలం పశ్చిమ బెంగాల్ నుంచి ఎలక్ట్ అయ్యి పనిచేసినారు. సీతారాం ఏచూరి గారు అనేక కష్ట నష్టాలు కోర్చి సిపిఎం పార్టీ బాధ్యతలు నిర్వహించడంలో చాలా సమర్థవంతంగా పనిచేసినారని చెప్పి అభిప్రాయం. సీతారాం ఏచూరి గారు ఇవాళ మన మధ్య లేకపోవడం ప్రధానమైన లోటు. ఇవాళ సీతారాం ఏచూరి గారికి కుటుంబానికి వారికి వాళ్ళ తండ్రి గారు ఐఏఎస్ ఆఫీసర్గా ఏపీ క్యాడర్ నుంచి ఢిల్లీలో చేస్తూ ఉండేవారు. ఐఏఎస్ క్యాడర్లో ఆయన ఢిల్లీ చదువు మొత్తం ఢిల్లీలో చదువుకున్నారు. అందువల్ల తెలుగులో మాట్లాడే అవకాశం లేదు ఆయనకు. తర్వాత విజయవాడలో అఖిల భారత ఎస్ఎఫ్ఐ మహాసభలు జరిగినప్పుడు అక్కడ తెలుగు నేర్చుకొని మొదటిసారి తెలుగులో మాట్లాడినారు. ఆ తర్వాత ప్రతిసారి తెలుగులో మాట్లాడే ప్రయత్నం చేసి బాగా తెలుగు నేర్చుకున్నారు. ఆ పద్ధతిలో తెలుగువాడై పుట్టి తెలుగు రాని పరిస్థితి అనేది ఉండేది. ఢిల్లీలో చదువుకున్నందువల్ల ప్రాబ్లం ఉండేది. ఆ తర్వాత అఖిల భారత కార్యదర్శిగా ఎన్నో పోరాటాలకు నాయకత్వం వహించిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ కామ్రేడ్కు జోహార్లు అర్పిస్తూ సెలవు.